BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. మధ్యప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళకు వెళ్లి వస్తున్న యాత్రికుల మినీ బస్సు ఒక ట్రక్కును మంగళవారం ఉదయం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఏడుగురు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. జబల్పూర్ సమీపంలోని సింహోరా వద్ద జాతీయ రహదారిపై సంఘటన చోటు చేసుకుంది. వీరిని తెలంగాణలోని హైదరాబాద్కు చెందిన వారుగా గుర్తించారు. నాచారానికి చెందిన 25 మంది కుంభమేళాకు మినీ బస్సులో వెళ్లి పుణ్యస్నానం చేసి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం గురించి సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం గురించి తెలిసిన వెంటనే జబల్పూర్ కలెక్టర్ దీపక్ కుమార్ సక్సేనా, ఎస్పీ హుటాహుటిన అక్కడికక్కడ చేరుకున్నారు. మంగళవారం ఉదయం 8:30 ప్రాంతంలో ప్రమాదం చోటు చేసుకుంది. తెలుగు రాష్ట్రానికి చెందిన భక్తులు ప్రయాణిస్తున్న మినీ బస్ ఇది. సిరోహ పట్టణం వద్ద వంతెనపై ట్రక్కును ఢీకొట్టిందని జబల్పూర్ కలెక్టర్ దీపక్ కుమార్ సక్సేనా తెలిపారు.